5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news calendar of events. Ugadi పర్వదినం ఉత్సాహంగా ఉగాది వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్లు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news calendar of events. Ugadi ఉత్సాహంగా ఉగాది వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్బులు. Vasavi clubs international calendar of ఈవెంట్స్లో భాగంగా క్రోధి నామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్బులు భక్తి శ్రద్ధలతో వాసవి అమ్మవారికి చీర సమర్పించి పంచాంగ శ్రవణం నిర్వహించి అయ్యవార్లను సన్మానించారు. ఉగాది పచ్చడి ప్రసాద వితరణ చేసి క్లబ్బులు గోసేవలో పాల్గొని మజ్జిగ పంపిణీ చేశాయి. ఆయా క్లబ్బులు నిర్వహించిన కార్యక్రమ వివరాలు. V103 జిల్లా ఖానాపూర్ వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో V103 జిల్లా Vasavi Club ఖానాపూర్, వనితా ఖానాపూర్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి పంపిణీ చేశాయి. రీజన్ చైర్మన్ జితేందర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు విశ్వనాథుల శేఖర్, సెక్రటరీ చిటికేసి రవీందర్, చొల్లేటి సంతోష్, వనితా క్లబ్ అధ్యక్షురాలు చిటికేసి మానస, కోశాధికారి ఎలగందుల వరలక్ష్మి, ఉపాధ్యక్షురాలు చొల్లేటి స్రవంతి పాల్గొన్నారు.
V106A జిల్లా కొత్తగూడెం వాసవి క్లబ్బులు. V106A Vasavi club Kothagudem, Vanitha Kothagudem ఆధ్వర్యంలో వాసవి క్లబ్ అధ్యక్షులు గుబ్బా శ్యామ్ గోపాల్ గృహంలో పంచాంగ శ్రవణంతో పాటు సత్యనారాయణ వ్రతం జరిపారు. ఈ కార్యక్రమంలో ఆర్సి రేపాక రాజమనోహర్, మొరిశెట్టి భవానీ ప్రసాద్, గల్లా జగన్నాథం, చెక్కా ఫణీంద్ర కుమార్ వాసవ్యన్లు పాల్గొన్నారు. V207A జిల్లా Vasavi club Giddalur. V207A జిల్లా వాసవి క్లబ్ గిద్దలూరు ఆధ్వర్యంలో పట్టణంలోని అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో ఉగాది పచ్చడి అనంతరం భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేశాయి. దింటుకుర్తి సీతారామయ్య కుమారుడు రామకృష్ణ ప్రసాదదాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో గర్రే పుల్లయ్య, ఐఈసీ ఆఫీసర్ సూర్య చెంచయ్య, బాదం వెంకటేశ్వర్లు, పెండ్యాల కిరణ్ కుమార్, బొగ్గురపు హరికృష్ణ, జెర్సీ ఆరవీటి చంద్రశేఖర్, సూర్య నాగేశ్వరరావు, భవనాసి రామాంజనేయులు, సూర్య వేణుగోపాల్ పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi club Tadipatri. V209A జిల్లా వాసవి క్లబ్ తాడిపత్రి ఆధ్వర్యంలో శ్రీ వాసవి వృద్ధాశ్రమంలో పంచాంగ శ్రవణం నిర్వహించారు. ముఖ్య అతిథిగా international senior vice president Bhuma Suryanarayana హాజరయ్యారు. ఇంకా international vice president Baisani Seshpani, vice governor Kanduru Subbaramaiah, zone chairman Tanguturi Chandrasekhar, Vasavi club డైరెక్టర్లు శ్యామ్ ప్రసాద్, వివిఎస్ కృష్ణ, చంద్రమౌళి, సుబ్బరత్నయ్య కుమార్, జనార్దన్, వాసవి వృద్ధాశ్రమం నిర్వాహకులు నారాయణ, వాసవి క్లబ్ అధ్యక్షులు అచ్యుత నాగేంద్ర ప్రసాద్ గుప్తా, సెక్రటరీ వినాయకం రామకృష్ణ ప్రసాద్, ట్రెజరర్ జొన్నగర్ల తరుణ్ సాయి తరుణ్ పాల్గొన్నారు. V209A జిల్లా బనగానపల్లె వాసవి క్లబ్బులు. V209A జిల్లా వాసవి క్లబ్ బనగానపల్లె, వనితా బనగానపల్లె, ఈ క్లబ్ బనగానపల్లె ఆధ్వర్యంలో అమ్మవారి శాలలో పంచాంగ శ్రవణం నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు ప్రసాద్, వనితా క్లబ్ అధ్యక్షులు విజయకుమారి, ఈ క్లబ్ అధ్యక్షులు doctor Vasavi, IEC officer Gunda Nagasupraja, vice governor Ramasubrahmanyam పాల్గొన్నారు. V210A జిల్లా Vasavi club Vanitha Yanam. V210A జిల్లా వాసవి క్లబ్ వనితా యానం ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి పంపిణీ, గుడి దర్శనం కార్యక్రమాలు జరిగాయి.
ఇదే సమయంలో రీజన్ చైర్పర్సన్ ఎస్ నాగాంబిక అధికార పర్యటన జరిగింది. ఆమెకు ముందుగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనం చేయించి చీర, పసుపు, కుంకుమ, పండ్లు సమర్పించారు. ఆలయం వద్ద బచ్చు సత్యనారాయణ, గున్న రాజు దంపతులు రీజన్ చైర్పర్సన్కు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఒక నిరుపేద దుప్పటికి వితరణ చేశారు. అనంతరం క్లబ్ సభ్యుల మధ్య పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V211A జిల్లా Vasavi club Chittoor greater. V211A జిల్లా Vasavi Club చిత్తూరు గ్రేటర్ ఆధ్వర్యంలో పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉగాది పండగ సందర్భంగా మహిళలచే అమ్మవారికి సామూహిక కీర్తనలు ఆలపించారు. అనంతరం పంచాంగ శ్రవణం నిర్వహించి అమ్మవారికి మహామంగళ హారతులు, నక్షత్ర హారతి ఇచ్చి కర్పూర నీరాజనాలతో సేవించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి రీజన్ చైర్పర్సన్ OR Nagendra ముఖ్య అతిథిగా హాజరు కాగా జోన్ చైర్మన్ ఆరూరు రామ్మూర్తి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు D Govardhan, secretary B Chandrasekhar, Chilamakuri Venkatesh, Baisani Bapurao, Seshagirirao, Aryavysya మహిళలు పాల్గొన్నారు. V211A జిల్లా Vasavi Club Vanitha Ramasamudram. V211A జిల్లా Vasavi Club వనితా రామసముద్రం ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా శ్రీనివాసులు శర్మ శ్రీ క్రోధి నామ సంవత్సర పంచాంగాన్ని వినిపించారు. అమ్మవారికి అర్చన, మహామంగళ హారతి, తీర్థ ప్రసాద వినియోగం జరిగింది. అనంతరం శ్రీనివాసులు శర్మకు వస్త్రాలు బహుకరించారు. President M Purnima, secretary K Jayalakshmi, treasurer M Saranya, మహిళా సంఘం అధ్యక్షులు డి సుబ్బలక్ష్మి, ARYA VYSYA సంఘం president L Narsimhulu, Vasavi club అధ్యక్షులు కె అనంత, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
V215A జిల్లాలో V215A జిల్లా వాసవియన్ నాయకుల ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రతిభావంతులైన విద్యార్థులకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని ప్రతి క్లబ్ నుంచి ఒకరిని ఎంచుకున్నారు. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు నూలి వెంకటరమణమూర్తి హాజరయ్యారు. కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో IEC officer Boda Suryaprakash, international vice president Manepalli RR Ramesh, international director Balanagu Kasi పూర్వ governor Grandhi Suresh cabinet secretary, Kesavarapu Prashanth cabinet treasurer, Enduri రాఘవరావు vice governor, international programme కోఆర్డినేటర్లు, డిస్టిక్ ఆఫీసర్లు పాల్గొన్నారు. Vasavi CLUB మండపేట KNB ఈ కార్యక్రమానికి ఆతిథ్యం ఇచ్చింది. కాగా క్లబ్ అధ్యక్షులు లిల్లీ, వనితా మండపేట క్లబ్ ప్రెసిడెంట్ శాంతిలకు వాసవియన్ నేతలు అభినందనలు తెలిపారు. V401A జిల్లా Vasavi club senior citizens couples Nanded. V401A జిల్లా Vasavi club senior citizens couples Nanded ఆధ్వర్యంలో గుడిపర్వ పర్వదినాన్ని కోలాహలంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా చైతన్య నగర్లో పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు కలశాన్ని చక్కగా అలంకరించగా శాస్త్రి పంచాంగాన్ని చదివి వినిపించారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు శాస్త్రికి పంచాంగం, సిద్ధి, దక్షిణ, వస్త్రాలు బహుకరించారు. క్లబ్ అధ్యక్షులు అశ్విని తాయ్ గంజేవార్, సెక్రటరీ భారతీ తాయ్ గండేవార్, ట్రెజరర్ అశ్విని తాయ్ బల్గివార్ మరియు సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.